సౌందర్య లహరి ఇరవై ఎనిమిదవ శ్లోకం. ఈ శ్లోకంలో జగన్మాత యొక్క తాటంకముల మహిమను తెలిపారు. అమృతపానాన్ని చేసిన ఇతర దేవతలంతా నశిస్తారని, కాలకూట విషం త్రాగిన శ్రీదేవి తాటంకముల మహిమతో పరమేశ్వరుడు కాలధర్మమును పొందలేదని తెలిపారు. శ్లోకం: సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖాధ్యాదివిశదః కరాలం ఇక్ష్వేలం కబలితవహః కాలకలనా న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమా. దీని భావం: తల్లి, భయాన్ని కలిగించే ముసలితనమును, మరణాన్ని పోగొట్టే అమృతమును త్రాగి కూడా బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలందరూ ప్రళయకాలములో కాలధర్మమును చెందుతున్నారు. మృత్యురూపమైన అగ్రతుల్యమైన కాలకూట విషమును కబలించిన నీ భర్త పరమశివుడు మాత్రం ప్రళయకాలంలో కూడా కాలధర్మాన్ని పొందక మృత్యుంజయునిగా ఉన్నాడు. అమ్మా, దీనికి నీ చెవులకు ఉన్న తాటంకముల మహిళ మహిమయే కారణము అని దీని భావం. ఈ శ్లోకాన్ని జపించటం వలన కలిగే సిద్ధి ఏంటి అంటే ఫలితము, ఈ శ్లోక పారాయణ ఫలితము స్త్రీలకు సకల కార్యసిద్ధి జరుగును, దీర్ఘ సుమంగళి తత్వం కలుగును. పురుషులకు అమృత్యు అకాల మృత్యు నివారణం జరుగును. కాబట్టి ఈ శ్లోకాన్ని అందరూ పఠించి అమ్మవారి మహిమకి, అమ్మవారి కృపకి పాత్రులవుతారని ఆశిస్తున్నాను.